Friends, welcome back to our channel It's Rani Vlogs. నేను ఇవాళ మీతో ఒక ఇన్ఫర్మేషన్ వీడియో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. సో వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ కనుక ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. సో నేను యూఎస్కి కొరియర్ చేద్దాం అనుకుంటున్నాను. సో ఎవరు ఏ కొరియర్ సర్వీస్ అయితే బాగుంటాయా అని ఎంక్వైరీ చేస్తుంటే నాకు DTDC వాళ్ళ కొరియర్ అయితే బాగా అనిపించింది. సో నేను ఇంకా వాళ్ళకి కాల్ చేశాను. వాళ్ళు కాల్ చేస్తే మంచిగా రెస్పాండ్ అయ్యారు అన్నట్టు. ఎంత వెయిట్ ఉంటుంది, ఎక్కడ అడ్రస్ చెప్పండి, ఇట్లా అన్నీ అడిగారు అన్నట్టు. నేను ఇంత వెయిట్ పలానా అడ్రస్ అని చెప్పాను. సో వాళ్ళు ఇంకా టైం చెప్తే వచ్చారు అన్నట్టు. కరెక్ట్ టైంకి వచ్చారు. వాళ్ళైతే మంచిగా రెస్పాండ్ అయ్యారు నాకైతే కనుక. సో ఆ టైం కల్లా వచ్చేసారు. ఇంకా వాళ్ళు ఇంటికి వచ్చి వాళ్ళ కార్డ్బోర్డ్ బాక్స్ ఒకటి తెచ్చుకున్నారు. ఇట్లా వాళ్ళే ప్యాక్ చేయడానికి వాళ్ళ థింగ్స్ అన్నీ తెచ్చుకున్నారు అన్నట్టు. నాకు ఈ ప్యాకింగ్ అయితే చాలా బాగా అనిపించింది. మనం పల్చటి ఇట్లా ప్యాక్ చేసినా కూడా లగేజ్ కవర్స్లో అవన్నీ తీసేసి వాళ్ళ ప్యాక్స్ ఉంటాయి కదా, దాంట్లో అన్నీ ప్యాక్ చేశారు. నేను ఇలా కొన్ని కారపొడులు చేశాను. కారపొడులు, డ్రై ఫ్రూట్స్, ఇంకా స్వీట్ హాట్ అన్నట్టు. ఇంకా మనము ఎక్కడికైనా పంపిస్తున్నామంటే కనుక కొంచెం అనేది అది ఎక్కువ ఎక్కువ అలా అయిపోతూ ఉంటుంది కదా, మనం వాళ్ళకి ఎవరికైనా పంపిస్తున్నాం అన్నట్టయితే. లాస్ట్ టైం ఇలానే మా అత్తయ్య వాళ్ళు కరోనా టైంలో మేము సింగపూర్లో ఉన్నప్పుడు ఇంకా అయ్యేది కాదు, రావటం అసలు కుదరలేదు కదా. సో అప్పుడు ఇట్లానే కొరియర్ చేస్తే కనుక మేము 20 కేజెస్ అంటే 30 కేజెస్ అలా అయిపోయింది. సో అట్లా వెయిట్ పెరుగుతూనే ఉంటుంది కదా. సారీ, బయట నుంచి అయితే నేను కొన్ని స్నాక్స్ తెప్పించాను. అవి ఏంటంటే ఇట్లా వేరుశెనగ ముద్దలు, ఇంకేమో జీడిపప్పు పాకం అని, ఇంకా ఇది ఉంటుంది కదా బూందీ మిఠాయి, ఇలాంటివి కొన్ని తెప్పించాను. ఎందుకంటే ఇవి పాడవవు, కొన్ని ఒక 1 మంత్ అయినా మనం ఫ్రిడ్జ్లో అలా పెట్టుకుంటే కనుక ఉంటాయి. మిగతావైతే లడ్డు ఇలాంటివైతే స్వీట్స్ కొద్ది రోజులకి స్మెల్ రావడం పాడవుతాయి కదా, ఇవైతే కొద్ది ఎక్కువ టైం ఉంటాయి కదా పాడవకుండా అన్నట్టు నేను ఇలాంటివి తెప్పించాను. ఇంట్లో అయితే నేను కొన్ని స్వీట్స్ చేశాను అన్నట్టు, సున్నుండలు అట్లాగా చెక్కలు చక్రాలు హాట్ స్వీట్ చేశాను. సో బయట నుంచి అయితే నేను ఇవి తెప్పించాను. ఇంకా ఇవన్నింటినీ నీట్గా ప్యాక్ చేసి వాళ్ళు చక్కగా అయితే పెట్టారు. నాకు కొరియర్ సర్వీస్ అయితే బాగా నచ్చింది. మీకు ఎవరికైనా కనుక యూజ్ అవుతుంది అనుకుంటే చెక్ చేయండి. వీళ్ళ అడ్రస్ వచ్చేసి చీరాల గడియాస్తంభం దగ్గర ఉంటుంది. సో నచ్చితే కనుక ఎవరికైనా యూజ్ అవుతుంది అన్నట్టుగా నేను ఈ వీడియో షేర్ చేస్తున్నాను. మేము 10 కేజెస్ అని చెప్పాము. 10 కేజీ అంటే పాప మా అన్న చిన్న కార్డ్బోర్డ్ 10 కేజీస్ సరిపడా కార్డ్బోర్డ్ బాక్స్ తీసుకొచ్చారంట. కానీ ఇక్కడికి వచ్చి చూస్తే చూడండి 17 కేజీస్ వచ్చాయి. 17 కేజీస్ 300 అట్లా చేంజ్ వచ్చింది అన్నట్టు. 17 కేజీల 336 గ్రామ్స్ అలా వచ్చాయి అన్నట్టు. సో మా ఇంటి దగ్గర నుంచి అయితే బాక్స్ ఇలా ప్యాక్ చేసి తీసుకెళ్ళారు. వాళ్ళ షాప్ దగ్గరికి వెళ్ళి నీట్గా ప్యాక్ చేస్తా ఉన్నారు.